హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive founder. ఈ యొక్క వీడియోలో మెయిన్ ఏంటంటే ప్రతిరోజు మన మాటి సార్ యొక్క, క్రిస్ సార్ యొక్క లైవ్స్ మనం చూస్తూ ఉన్నాం. క్యాజువల్ టాక్సే ఉన్నాయి. అందులో మనం కొన్ని రకాల ప్రశ్నలకి జవాబులను వెతికాం. అలాగే యాజ్ సార్ రీసెంట్గా అంటే మనకి గతంలో చేసిన 3 వెబినార్లో కొన్ని ఆన్సర్స్ వెతికి చాలామంది ఫౌండర్స్ నన్ను ఎక్కువగా అడుగుతున్న 5 ప్రశ్నలకైతే నేను సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. ఇది కూడా నా ఓన్గా నా సొంతంగా ఇచ్చేది కాదు, వాళ్ళు చెప్పినవి నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా, అర్థం చేసుకోండి. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దానికన్నా ముందు ఈరోజు ఒక మంచి కొటేషన్తో మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాం. కోరికలు అనేవి సముద్రం లాంటివి, ఒడ్డుకి చేరిన అలకు ఆనందం, అంటే ఒడ్డుకు చేరిన వ్యక్తులకి ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, అంటే మధ్యలో ఎవరైతే మిగిలిపోతారో వాళ్ళు కొద్దిగా ఆరాటం ఉంటుంది. తీరం చేరని అలకు విషాదం, అంటే ఏదైతే గమ్యం చేరాలనుకుంటాం గమ్యం చేరని వాళ్ళకి విషాదం అన్నమాట. అన్నీ తెలిసిన ఇంకా ఏదో కావాలనుకోవడమే జీవితం అని చెప్పి ఇక్కడ మంచి కొటేషన్ ఉందన్నమాట. అంటే మనం మన కోరికలు అనేవి సముద్రం లాంటి మాట. అంటే చాలా కోరికలు ఉంటాయి, ప్రతి మనిషికి చాలా కోరికలు ఉంటాయి. కొంతమంది ఏమో ఈజీగా వాళ్ళ యొక్క గోల్స్ని వాళ్ళు సొంతంగా అచీవ్ అవుతారు, అచీవ్ అయినప్పుడు చాలా ఆనందపడతారు. కొంతమంది చెయ్యాలా వద్దా అని మధ్యలో ఆగిపోతూ ఉంటారు. కొంతమంది ఏమో ఎప్పటికీ వెనక్కే ఉండిపోతారు అన్నమాట. కాబట్టి జీవితంలో కోరికలు అనేవి వస్తూనే ఉంటాయి, కోరికలు మనం ఆపలేమన్నట్టుగా సింబాలిక్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఇంకా మనం మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా అసలు మనకి డబ్బులు ఎప్పుడు వస్తాయి? ప్రజెంట్ మ్యాక్సిమం 99% అడిగే క్వశ్చన్ అయితే ఇది. నాకు కూడా ఇదే క్వశ్చన్ ఉంది. దీనికి ఆన్సర్ అనేది మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు ఒకటి క్లారిటీ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ముందుగా ఏంటంటే మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం, ఇప్పుడు కూడా అదే ఆన్సర్ అయితే అదే మాట. మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఎస్సీసీ కేసుకు సంబంధించి ఈ టాపిక్ అసలు కేసుకు సంబంధించి తేకూడదని చెప్పి కొంతమంది వ్యక్తులు అనొచ్చు. బట్ నేను తేకపోయినా సరే ఆటోమేటిక్గా సీఈఓ గారు చెప్పిందే మనం కూడా చెప్పాలి, అంతేగాని సొంతంగా చెప్పకూడదు. కాబట్టి ఎస్సీసీ కేసు అనేది క్లోజ్ అవ్వకముందు మనకి ఎంతో కొంత పారితోషికం అనేది మన సీఈఓ గారి నుంచి వచ్చిన తర్వాత కేసు కొట్టేస్తారు అన్నట్టుగా మనకైతే వార్తలు వినిపించడం జరుగుతుంది. అదే మ్యాక్సిమం నిజమై ఉండొచ్చు అన్నమాట. కాబట్టి ఈ జూలై 7వ తారీఖుకి ఎస్సీసీ కేసు ఉంది. ఈ లోపు మనకి ఏమైనా అమౌంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుందా, అప్డేట్ వస్తుందా అనే దాని గురించి మనం వెయిట్ చేయాలి. మన యాసార్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావాలి. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, మన యాసార్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చి ఆ అమౌంట్ ఏదో రకంగా మనకి ఇవ్వగలిగితే ఎస్సీసీ కేసు అనేది కొట్టివేయడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. లేదా మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందా అంటే అది నా చేతిలో లేదండి, ఎందుకంటే నేను కాదు కదా, అక్కడ లీగల్ టీం ఏం మాట్లాడుతున్నారు, యాజ్ సార్ వాళ్ళకి ఏం మధ్యలో జరుగుతుందో ఆ విషయాలన్నీ మనకు తెలియదు. మనకు తెలిసింది ఏంటంటే జస్ట్ ఒక వెబ్సైట్ మనకు దొరికింది, ఆ వెబ్సైట్లో మనకు క్లారిటీ వస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు దాకా మళ్ళీ ఎస్సీసీ కేసుకి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది దాంట్లో నేను చూడలేదు అన్నమాట. దాదాపు 1 మంత్ అయిపోయింది. మే 9న అప్డేట్ అయింది, ఇప్పుడు ఆల్రెడీ జూన్ 9 కూడా నిన్న అయిపోయింది. చూశాను, ఎటువంటి అప్డేట్ అనేది ప్రజెంట్ అవ్వాల. ఓకేనా, కాబట్టి దానికోసం మనం ముందుగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు దాకా కేసుకు సంబంధించి అయితే మనం ముందుకెళ్ళామా లేదని తెలియదు. ఈ లోపు ఏమైనా అమౌంట్ వస్తే హ్యాపీ, ఓకేనా. ఖచ్చితంగా వస్తుంది అని నేను బల్లగుద్ది చెప్పలేను, అలాగని రాదు అని కూడా నేను చెప్పలేను. ఎందుకంటే అది అక్కడ జరుగుతున్న ప్రొసీజర్ బట్టి ప్రాసెస్ బట్టే ఉంటుందన్నమాట. దీనికి ఆన్సర్ పూర్తిగా ఎస్ are no చెప్పలేం. కానీ ఏంటంటే కేసు కొట్టకముందే మనకి ఎంతో కొంత అమౌంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనేది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అన్నమాట, ఓకేనా. ఎందుకంటే అక్కడ దాంట్లో రాయడం కూడా అదే ఉంది, అమౌంట్ ఇవ్వలేదనే కేసు పెట్టింది ఆవిడ, ఒక లేడీ. కరెక్ట్ టైంకి వీళ్ళు చెప్పిన టైంకి అమౌంట్లు రావట్లేదు, కొంచెం లేట్ అవుతుందని కేసు పెట్టడం ద్వారానే అక్కడ కోర్టు కూడా ఏం స్టే ఇచ్చింది, అమౌంట్లు అనేది ముందు మీరు ఒకసారైనా సరే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని అమౌంట్లు అనేది ఫౌండర్స్కి ఇవ్వాల్సి ఉంటుంది, ఇచ్చిన తర్వాతే కేసుకు సంబంధించి మిగతాది వెళ్తుంది అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. కాబట్టి అమౌంట్లు అనేది ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. బట్ ఏంటంటే కన్ఫర్మేషన్ అయితే లేదు ఎప్పటికల్లా ఇస్తారు ఏంటనేది, ఓకేనా. ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. నెంబర్ 2 క్వశ్చన్ ఏంటంటే ఆన్ ప్యాసివ్కి నెక్స్ట్ ఫేజ్కి ఏమైనా సరే సంబంధం ఉందా? అంటే ఆన్ ప్యాసివ్కి కొత్తగా వచ్చేదానికి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకంటే కొంతమంది వ్యక్తులు ఆన్ ప్యాసివ్ అలాగే నెక్స్ట్ చాప్టర్ ఏదైతే ఉందో ఈ రెండు కూడా ఒకటే అన్నట్టుగా చెప్తున్నారంట. అంటే పేరు ఒకటే మారుతుంది, ప్రోడక్ట్స్ అన్నీ ఒకటే అన్నట్టుగా చెప్తున్నారంట. కానీ రియాలిటీ పరంగా మన CEO గారు కానివ్వండి, రెడ్ రెఫరెన్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏం చెప్పారు, ఈ నెక్స్ట్ ఫేజ్ అంటే ఆన్ పేసు కాకుండా ఏదైతే మనకి యాస్ సార్ తేవాలనుకుంటున్నారో దానికి ఆన్ పేసుకి ఎటువంటి లింకు ఉండదు. కేవలం లింక్ ఉండేది ఏంటి అంటే యాస్ సార్ యొక్క పేరు మాత్రమే. అంటే అందులో వచ్చే ప్రొడక్ట్స్ కొత్తవి, అందులో వచ్చే సిస్టమ్ కొత్తది, అందులో వచ్చే సపోర్ట్ టీమ్ కొత్తది, అందులో వచ్చే అన్నీ కూడా కొత్త అన్నమాట. అదేమి ఆన్ ప్యాసుకి రీఫర్బిష్డ్ కాదు, అంటే ఆన్ ప్యాసుని కొంచెం మిక్సర్లో వేసి దాన్ని మాడిఫై చేసి తెచ్చింది కాదు, అది డిఫరెంట్ అని చెప్పి మన యాస్ సార్ చెప్పారు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న టెక్నాలజీతో పాటు మనం ముందుకు వెళ్ళాలంటే కొత్త టెక్నాలజీకి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్ని తయారు చేయాలి. ఎందుకంటే ఆన్ ప్యాసు స్టార్ట్ అయినప్పుడు 7 years back ఉన్న టెక్నాలజీ వేరు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టెక్నాలజీ వేరు. కాబట్టి ఈ టెక్నాలజీ తగ్గ తయారు చేయాలి. కాబట్టి మనకు నెక్స్ట్ ఫేజ్ అనే దాంట్లో కొత్త ప్రోడక్ట్స్తో మనం మళ్ళీ లాంచ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం, ఓకేనా. అలాగే దీనికి ఎటువంటి టైము డేట్ అనేది మన CEO గారు అయితే మనకి ఇంకా అఫీషియల్గా అయితే చెప్పలే. అంటే కొత్త ఫేస్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా దానికంటూ ఒక టైము డేటు చెప్పలేదు. కానీ ఏదైనా సరే ఎస్ఈసి కేసు వల్ల కొద్దిగా మనకి ఇబ్బంది అనేది అవుతుంది, దానివల్ల కొంచెం లేట్ అవుతుందని మాత్రమే ఆయన ఒక క్లారిటీ ఇచ్చారన్నమాట. ఇది కూడా మీకు క్లియర్. అలాగే ఇంకో డౌట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఇండియాలో కానీ దుబాయ్లో కానీ వర్క్ జరుగుతుందా లేదా, దీనికి ఆల్రెడీ మన యాస్ సారే డైరెక్ట్గా మీటింగ్లో చెప్పారు కదా. దాదాపు మనకి ఒక 8 months back, 7 months back మన హైదరాబాద్ ఆఫీస్ అనేది క్లోజ్ అవ్వడం జరిగింది. అది ఎక్కడికి కూడా ఇంకా స్కిప్ చేయలేదు, అదే షిఫ్ట్ అయితే చేయలేదు. ప్రజెంట్ మన ఇండియాలో అయితే ఎటువంటి ఆఫీసు ఆన్ బేస్కు సంబంధించి లేదు. దాంతోపాటు దుబాయ్లో ఆఫీస్ కూడా లేదని చెప్పి CEO గారు చెప్పారు. ఈ రెండు ఆఫీసులు ఇవ్వని మన CEO గారు డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి చెప్పారు.
కానీ వర్క్స్ అనేవి రెండు కొత్త ప్లేసుల్లో జరుగుతున్నాయని కూడా ఆయనే చెప్పడం జరిగింది. అదే లైవ్లో ఇక్కడ లేవని చెప్పారు. అలాగే వర్క్స్ అనేవి రెండు కొత్త ప్లేసుల్లో జరుగుతుంది మా టెక్ టీమ్తో అని చెప్పారు. వాళ్ళు కూడా మంచిగా వర్క్ చేస్తున్నారని చెప్పారు. కానీ ఆ కొత్త ప్లేసులు ఎక్కడ ఉన్నాయి, ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఏం వర్క్ చేస్తున్నారు అనేది ప్రజెంట్ అయితే ఆయన అఫీషియల్గా అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పాల. ఓకేనా? కాబట్టి ఇండియాలో ఆఫీసు హైదరాబాద్లో లేదు, దుబాయ్లో కూడా బుర్జ్ ఖలీఫాలో కానీ ఎక్కడ కూడా ఆఫీసు లేదు. కానీ దుబాయ్లో మనకి మెట్రో స్టేషన్ ONPASSIve పేరు మీదే ఇంకా ఇప్పటికి కూడా ఉంది. ఎందుకంటే 10 years lease కాబట్టి ఇంకా అది అయితే ఉండడం జరిగింది. ఇది కూడా మీకు క్లియర్. అలాగే ఇంకో డౌట్ ఏమొస్తుందంటే చాలామంది ఇది కూడా చెప్తున్నారంట, ఆన్ ప్యాసివ్లో ఉన్న డేటా అంతా కూడా అంటే మనకి ఏదైతే ఇది మన కింద ఉన్న టీం ఉందో ఆ టీం కానివ్వండి, మనకున్న వ్యాలెట్లో బ్యాలెన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొత్త బిజినెస్లోకి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయ్యి వస్తాయి అని చెప్పి కొంతమంది చెప్తున్నారంట. యాస్ సార్ కానివ్వండి, మిగతా ఎల్సీ మెంబర్స్ కానివ్వండి, దీని గురించి ఎక్కడా కూడా మనకి చెప్పాల. అంటే ఆన్ పేస్లో ఉన్న డేటా అంతా కూడా మీకు కొత్త బిజినెస్లోకి వస్తుందని. యాస్ సార్ ఏం చెప్పారు, కొత్త బిజినెస్ అనేది కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఆటోమేటిక్గా వాళ్ళు ఎవరు, మనకి సొంతంగా మనమే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్ పేస్కు దానికి సంబంధం లేదు. ఆన్ పేస్ అనేది ఒక పక్క నుంచి దాని పని అది చేసుకుంటూ అది రన్నింగ్లో ఉంటుందన్నమాట. ఓకేనా? పూర్తిగా అది మార్కెట్లోకి వచ్చినా రాకపోయినా ఆన్ పేస్ అనేది రన్నింగ్లో ఉంటుంది. కానీ ఇక్కడ కొత్త బిజినెస్ ద్వారా మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ యాస్ సార్ ఏం చెప్పారంటే, గతంలో మనం మళ్ళీ డబ్బులు పెట్టాలేమో అనుకున్నాం, కానీ మన CEO గారు ఏం చెప్పారంటే కొత్త బిజినెస్కి ఎక్కడా కూడా మనం రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు, దానికి మార్కెటింగ్ కూడా మేము చేయము, దాని మార్కెటింగ్ కూడా ఈజీగా ఫ్రీగా అయిపోయే మార్కెటింగే చేస్తాము అని చెప్పి యాస్ సార్ చెప్పారు. అంటే గతంలో లాగా మనం ఈ యాడ్లు ఇవ్వడాలు, అవి చేయడాలు, ఈ చేయడాలు చేసి డబ్బు వేస్ట్ చేసుకోకుండా సింపుల్గా అయితే అది లాంచ్ చేస్తారు. అది ఎప్పుడు లాంచ్ చేస్తారని టైము డేట్ అనేది ఎవరికి ప్రజెంట్ తెలీదు. లాంచ్ చేసిన తర్వాత అది ఫ్రీ రిజిస్ట్రేషన్లు ఉంటాయి అందరికీ కూడా. ఇక్కడ ఆన్ పేస్లో ఉన్న డేటా దీంట్లోకి వస్తుంది అనేది అది ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదు, అలాగే ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు. కాబట్టి ఆన్ పేస్ అనేది సపరేట్ అని చెప్పినప్పుడు అది దీంట్లో ఇంక్లూడ్ చేసి ఇచ్చేలాగైతే ఈ పాటికి ఇచ్చేవాళ్ళు కదండి. అంటే మనమే ఆలోచిద్దాం, ఒకవేళ నిజంగా ఆన్ పేస్లో ఉన్న మన యొక్క డేటా అంటే మన కింద ఉన్న టీం కానివ్వండి, మన కింద జరిగిన ఏదైతే బిజినెస్ ఉందో కమిషన్ కానివ్వండి, అవన్నీ దీంట్లోకి వచ్చేలాగైతే ఆటోమేటిక్గా ముందుగానే షిఫ్ట్ చేసేసి ఈ బిజినెస్ రూపంలో ఇచ్చేవాళ్ళు కదా. వాటిలో నామ్స్ కానీ అవి కానీ అలా ఒప్పుకోమాట, అలా ఇవ్వడానికి అనేవి ఒప్పుకో. ఎందుకంటే సపరేట్గా దానికి సంబంధించిన పేటెంట్ రైట్స్ వేరే ఉంటాయి, అంటే దానికి సంబంధించిన విధి విధానాలు పేటెంట్ రైట్స్ వేరే ఉంటాయి, కొత్త బిజినెస్ సంబంధించిన పేటెంట్ రైట్స్ విధి విధానం వేరేగా ఉంటాయి అన్నమాట. దానికి దీనికి పూర్తిగా లింక్ అయితే ఉండదని మన CEO గారే చెప్పారు కదా. కాబట్టి అందులో ఉన్న అమౌంట్లు కానివ్వండి, అందులో ఉన్న టీం కానివ్వండి, ఇందులోకైతే ఇంక్లూడ్ అయ్యి రావడం అనేది ఎటువంటి ఇన్ఫర్మేషను కన్ఫర్మేషన్ లేదు, మ్యాక్సిమం రాకపోవచ్చు కూడా. ఓకేనా? కాబట్టి కొత్త బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేస్తాము, దాన్ని బట్టి అది ఫ్రీగా రిజిస్ట్రేషన్ ఉంటుంది, డబ్బులు పెట్టవసరం లేదన్నారు కాబట్టి ఆ రకంగా ఆ బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది. దాన్ని బట్టి మనం అయితే ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా అఫీషియల్గా ఇంకా కొన్ని విషయాలు అనేవి మనకి కూడా క్వశ్చన్ మార్క్సే ఉన్నాయి. ఈ మన CEO గారు కానీ ఎల్సీ మెంబర్స్ కానీ చెప్పినవి మాత్రం నేను కూడా చెప్తాను. పూర్తిగా కన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ రావాలంటే CEO గారి నుంచి ఒక పాపప్ కానివ్వండి, లేదా ఒక మీటింగ్ కానివ్వండి మనకు జరగాలి. అది జరిగితే ఇంకొంచెం ఏమైనా కొత్త ఇన్ఫర్మేషన్ మనకు రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది.
ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనది అవసరమైంది ఏంటంటే అసలు మేము ఇప్పుడు ఎంతకాలం వెయిట్ చేయాలి, మేము 6 నెలలు వెయిట్ చేయాలా, సంవత్సరం వెయిట్ చేయాలా, ఎంతకాలం వెయిట్ చేయాలి, అసలు ఎప్పటికల్లా వస్తుందండి అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారండి క్వశ్చన్. ఒకటేనండి, ఇక్కడ టయాలు, డేట్లు, రోజులు అనేది మనం ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి. ఏది చెప్పినా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంతమందికి లేట్ అవుతుందంటే ఆనందం, కొంతమందికి బేగా వస్తుందంటే ఆనందం. కాబట్టి నేను బేగా వస్తుందని ఆనందపరచలేను, లేట్ అవుతుందని బాధ పెట్టలేను అనమాట. కాబట్టి నాకు తెలియంది తెలియదనే చెప్పాలి. ఓకేనా, నాకు తెలియంది నేను తెలియదనే చెప్పాలి. మనం ఆలోచించాల్సింది ఏంటంటే ప్రజెంట్ జూలై 7 కల్లా ఎస్ఈసి కేసు అనేది క్లోజ్ అయిపోవాలి. దానికన్నా ముందు మనకి ఏదో రకమైన పారితోషికం అంటే పేమెంట్స్ అనేది సీఈఓ గారు ఇవ్వాలని మనం కోరుకుందాం. ఇది మాత్రం మనం చేయగలిగేది. ఒకవేళ మళ్ళీ ఎస్ఈసి కేసు ఏమైనా పొడిగిస్తే కొద్దిగా టైం పట్టే అవకాశం ఉండొచ్చు, అది కూడా కన్ఫర్మేషన్ కాదు. మనం కావాలనేది పెరగాలని అనుకోం కదండి, అది పెరగకూడదనే కోరుకుంటున్నాం మనం. ఎందుకంటే ముందుగా మనకి ఎంతో కొంత డబ్బులు వస్తే కొత్త బిజినెస్ కూడా మన సీఈఓ గారు స్టార్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో ఉన్న విధి విధానాలు, దాంట్లో ఉన్న ప్రొడక్ట్స్ ఏ రకంగా ఉన్నాయి, టెక్నాలజీ ఏ రకంగా ఉన్నది చూసి దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళడానికైతే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా. కాబట్టి ఇక్కడ నిన్న dhillon గారు కూడా ఏమన్నారు, అతి త్వరలో మనకి అయితే కొత్త బిజినెస్ కానివ్వండి, ఓఎస్ కానివ్వండి రావడానికి అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను అన్నారు. అంటే ఆయన ఓన్ ఒపీనియన్గా ఆయన ఏమంటున్నారంటే కొత్త బిజినెస్ కానివ్వండి, ఆన్ బేస్ కానివ్వండి త్వరగా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, అది ఆయన ఓన్గా అనుకుంటున్నారు, ఆయన సొంతగా అనుకుంటున్నారు, అఫీషియల్ అని చెప్పలేదు ఆయన. ఓకేనా. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓన్ ఒపీనియన్సే చెప్తున్నారు. ఎల్సీ మెంబర్స్ కానివ్వండి, మన లీడర్స్ కానివ్వండి, అందరూ కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళకున్న ఒపీనియన్ మాత్రమే చెప్తున్నారు. ఆ విధంగానే నేను కూడా నాకున్న ఒపీనియన్ మాత్రం మీకు ఇప్పుడు దాకా చెప్పడం జరిగింది. ఈ ఎక్కడ కూడా పూర్తిగా అన్నీ కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్స్ కాదు, కొన్ని మాత్రం ఖచ్చితంగా అఫీషియల్ ఇన్ఫర్మేషన్సే. ఈ ఎస్ఈసి కేసు సంబంధించింది అఫీషియల్ ఇన్ఫర్మేషనే, నెక్స్ట్ పేజ్లో ఆన్ పేజ్కి దానికి సంబంధం ఉండదనేది అఫీషియల్ ఇన్ఫర్మేషనే, హైదరాబాద్ దుబాయ్ ఆఫీస్ లేవనేది అఫీషియల్ ఇన్ఫర్మేషనే, ఇవన్నీ కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్సే. అలాగే మన యాజ్ సార్ మనకి ఎప్పుడు గల డబ్బులు ఇస్తారు ఏంటనేది మాత్రమే మనకి పూర్తిగా క్లారిటీ అనేది ఇవ్వలేదు. మ్యాక్సిమం అనేది జూలై 7 దాకా టైం ఉంది కాబట్టి జూలై 7 లోపు ఏం జరుగుద్ది అనేది మనం గమనించాలి, అది మాత్రం మనం చేయగలం. ఇప్పుడు ఇంకొంతమందికి ఇంకో డౌట్ రావచ్చు, మేము మా పనులు చేసుకోవచ్చా లేకపోతే దీనికోసం వెయిట్ చేయాలంటే, ఖచ్చితంగా మీ పనులు మీరు చేసుకోండి. వెయిట్ చేసి ఈ 10-15 రోజులు, నెల రోజులు కూడా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఎందుకంటే వచ్చినప్పుడు తీసుకుందామండి, కంపెనీ నుంచి డబ్బులు వచ్చినప్పుడు తీసుకుందాము. ఒక 6 నెలలు మనం జర్నీ చేసిన తర్వాత మనం పని చేస్తున్న దానికన్నా ఎప్పుడైతే ఎక్కువ డబ్బులు మనం దాంట్లో గెయిన్ చేస్తామంటే తీసుకుంటామో ఆ రోజు మనం పనులు మానుకుందాం. ఇంకా స్టార్ట్ అవ్వకముందే మనం ఊహల్లోకి వెళ్ళిపోయి అంత వస్తుంది కదా, ఎంత వస్తుంది కదా, నేను పని చేయడం ఎందుకు అని చెప్పి అనుకోవడం మంచిది కాదు. దానివల్ల మీ ఫ్యామిలీ వాళ్ళు మీ వల్ల స్ట్రగుల్ అవుతారు. ఓకేనా. మీరు కూడా మైండ్ అనేది డిసప్పాయింట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఖాళీగా ఉంటే చాలా ఆలోచనలు వస్తాయండి, పిచ్చ ఆలోచనలు. దయచేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ఓకేనా. అది మీ ఫ్యామిలీ మెంబర్ కింద చెప్తున్నాను. Thank you, thank you.